చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా తొత్తులుగా వ్యవహరించినటువంటి చాలామందిని బదిలీలు చేశారు. అంటే ఉన్న కొద్దిపాటి మందిని మరి మనం మళ్ళీ ఉపయోగించుకోవాలి, వాళ్ళు తప్పు చేసినా చేయకపోయినా ఆ యొక్క ప్రభుత్వానికి ఊడిగం చేసినా చంద్రబాబు నాయుడు గారు ఒక సదుద్దేశంతో వాళ్ళని బదిలీ చేసి చాలామందిని వదిలేశారు. అయితే కొంతమంది పరిధికి మించి వ్యవహరించినట్టుగా మనం చూసాం. అంటే ఇష్టానుసారంగా ఎలా పడితే అలాగా వారి యొక్క అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. అయితే ఇప్పుడు వివాదం ఎందుకు అవుతుందంటే ఐఏఎస్ ఐపీఎస్ల వ్యవహారం డీజీపీ గారు ఇటీవల కొంతమంది అంటే పదహారు మంది ఎంతమందో ఉన్నారో ఐపీఎస్ అధికారులను డీజీపీ ఆఫీస్లోకి వచ్చి మీరు మార్నింగ్ టెన్ నుండి ఈవినింగ్ దాకా ఉండి రిజిస్టర్లో సంతకం చేసి వెళ్ళాలని చెప్పి ఒక మెమో అనేది జా ఆయన జారీ చేయడం మనకి తెలిసిన విషయమే. అంటే వెయిటింగ్ లిస్ట్లో కొంతమంది అధికారులను పెట్టి వాళ్ళని డైలీ వచ్చి ఈరోజు సంతకాలు చేసి వెళ్ళమనడం ఈరోజు తప్పుగా ఈరోజు వైసీపీ వారు చెప్తున్నారు. ఈ యొక్క ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే ఎంతో కష్టపడి ఎన్నో మంచి మంచి పరీక్షలు రాసి ఎంతో ఎంతో కృషి చేసి ఆ స్థాయికి వెళ్తారో అలాంటి వ్యక్తుల మీద ఈరోజు దాడి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. నిజాయితీ గల ఆఫీసర్లని ఈరోజు చంద్రబాబు చిత్రహింసలు పెడుతున్నాడని చెప్పి ఈరోజు సాక్షి వారు చెప్తున్నారు, అంటే జగన్మోహన్ రెడ్డి వారు చెప్తున్నారు. సో మీరేమంటారు ఈ యొక్క ఐఏఎస్ ఐపీఎస్ల ఈ యొక్క వ్యవహారం పట్ల? డీజీపీ గారు ఈ యొక్క వెయిటింగ్ లిస్ట్లో పెట్టినటువంటి కొంతమంది మీద ఆయన తీసుకుంటున్నటువంటి ఈ యొక్క యాక్షన్ ఏంటి? మరి మీరు ఏమంటారు దీని మీద మీ అభిప్రాయం? అసలు ఇందులో వాస్తవాలు ఏంటి?
వాస్తవాలు ఏంటంటే సుబ్బు గారు, ఈ నెల పన్నెండు ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు ఒక మెమో ఇష్యూ చేశారు. ఎవరికి? ఐపీఎస్ ఆఫీసర్లకి డైరెక్టర్ ఆఫ్ జనరల్ డీజీపీ గారు మెమో ఇష్యూ చేశాడు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. వెయిటింగ్ లిస్టు క్యాబినెట్ యొక్క విచక్షణాధికారం, ఎవరు ఆఫీసర్ను ఉంచుకోవాలా ఉంచుకోకూడదు అనేది ఆ యొక్క క్యాబినెట్ యొక్క విచక్షణాధికారం ఉంటుంది. వీళ్ళు బడికి పోయి చదువుకుంటే కదా, ఎప్పుడన్నా మనం బడికి పోయి చదువుకుంటే విలువలు విశ్వసనీయత ఈ తెలుసద్ది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అంతా అంతా నడిపించింది సలహాదారులు, ఒకే ఒక్క ఆఫీసరు, జర్నలిస్టులు కదా నడిపించింది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు గవర్నమెంట్ నడిపిస్తే ఇంత దరిద్రంగా ఎందుకు ఉంటుంది? నేననేది ఏంటంటే వీళ్ళల్లో అవినీతికి ఏదైతే సీఎంఓ ఆఫీసులో జరిగేటటువంటి అవినీతికి ఈ ఐపీఎస్లు రక్షణ కవచంలాగా మారారు, రౌడీలాగా మారారు. ఒక విధంగా చెప్పాలంటే ఒక వీళ్ళు ఐపీఎస్ ఆఫీసర్లందరికంటే కూడా జేపీఎస్ ఆఫీసర్లు అంటంలో సందేహం లేదు.
అంటే Jaganmohan Reddy police
Jagan personal సర్వీస్గా మారి వీళ్ళు చదువుకున్నదేమో యూనియన్ పబ్లిక్ సర్వీస్లో ఐపీఎస్ చదువుకున్నారు, ఇండియన్ పోలీస్ సర్వీస్ అనేదాన్ని.
Jagan personal sir
దాన్ని జగన్మోహన్ రెడ్డి పాదాల దగ్గర తాకట్టు పెట్టేసి జేపీఎస్ సర్వీస్గా మారిపోయారు, జగన్ పోలీస్ సర్వీస్గా మారిపోయారు. వీళ్ళకి చట్టాలు తెలుసు, వీళ్ళకి భారత రాజ్యాంగం తెలుసు. రాజ్యాంగాన్ని కూడా పక్కన పెట్టి వీళ్ళు నడిపించిన రాజ్యాంగం ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగం చదువుకోండి, మీరు చదువుకున్న ఇండియన్ రాజ్యాంగం, భారతీయ రాజ్యాంగం పనికిరాదు, అంబేద్కర్ రాజ్యాంగం అసలే పనికిరాదు, కాబట్టి నా రాజ్యాంగ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డికి పాదాకాంతరమైపోయి ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తుంటే దాన్ని పట్టుకోలే ఈ ఐపీఎస్ ఆఫీసర్లు, గంజాయి స్మగ్లింగ్ చేస్తుంటే దాన్ని పట్టుకోలే ఈ ఐపీ ఆఫీసర్.
ఇసుక మీద తప్పుడు రిపోర్ట్లు కూడా ఇచ్చారు.
తర్వాత one by one sand mafia తరలిస్తుంటే అటు చెన్నైకి, బెంగళూరుకి, హైదరాబాద్ తరలిస్తుంటే దాన్ని పట్టుకునే గట్సు దమ్ము లేదు.
లేదు.
తర్వాత ఇంకా చెప్తా, వీళ్ళు చేసినటువంటి వాటిని గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయడానికి పనిచేశారు. వీళ్ళ దగ్గరుండి భద్రంగా బయటికి పంపించారు. అంటే వీళ్ళని వదిలిపెట్టాలా అంటే మీ అవినీతి ఛానల్లో నీ పుట్టిందే అవినీతితో కదా, అవినీతి ఛానల్లో ఏది మాట్లాడితే అదంతా నిజాలైపోద్దా? ఎడిటెడ్ గిల్డ్ ఏం చేయదా? నేను అంటుండే పాయింట్ ఏంటంటే మీకు నొప్పేంట్రా వైసీపీ నాయకులకి?
అంటే గతంలో సర్వీసులు అందించిన వారిని ఇలా వెయిటింగ్ లిస్టులో పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్తున్నారు.
నువ్వు పరిపాలనలో ఏమన్నా లోపాలుంటే నువ్వు అడగండి, ఒకటో తేదీ పింఛన్లు లేకపోతే అడగండి, ఒకటో తేదీ జీతాలు లేకపోతే అడగండి, సంక్షేమ పథకాలు అందకపోతే అడగండి, రాష్ట్రం పరిశ్రమలు రాసి నిరుద్యోగ భృతి కల్పించకపోతే అడగండి. అవి అడిగేటటువంటిగానే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లతో నీకేం పని? అసలు మీకేం పని? ప్రభుత్వం చూసుకుంటుంది. వాళ్ళు ఏడు కాకపోతే ఎక్కడో దిక్కు, వాళ్ళు ఎక్కడికి పోయినా ఐపీఎస్ ఆఫీసర్లే కదా, వాళ్ళు ఎక్కడున్నా ఐఏఎస్ అంటే వీళ్ళకి వీళ్ళుంటే ప్రభుత్వంలో జరిగే రహస్యాలు వాళ్ళకి అందిస్తారు. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్లో ఏం జరుగుతుందో సహకరించడం కదా, అందిస్తారు. ఒరే ఇది జరుగుతుంది, దీని మీద కౌంటర్ వేయండి. అందువల్ల నేను అందుకే జేపీఎస్ సర్వీస్ అన్నది, వీళ్ళంతా జేపీఎస్ సర్వీస్ పోలీసులే. లైక్ that ఎవరో ఎందుకు సుబ్బు గారు మా బామర్దే ఉండు, వాడు వెయిటింగ్లోనే ఉండు, వాడు రోజు పోతున్నాడు, పోలీసు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఇవాళ ఇలా బోలెడు పనులు ఉంటాయి, ఏడే ఉండాలని రూల్ ఏముందా? పోలీస్ శాఖలో మీరు మీరు పాఠవాలు చెప్పొచ్చు, పోలీస్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఉంటాయి, ప్రతి డిపార్ట్మెంట్లో బోలెడు వర్క్ ఉంటుంది, పేపర్ వర్క్ ఉంటుంది, చెయ్యండి, తప్పే ఉంది. డీజీపీ ఆఫీస్కి ఉదయాన్నే పోండి, సాయంత్రం దాకా బోలెడు వర్క్ ఉంటుంది డీజీపీ ఆఫీసులో, అది చేయొచ్చు కదా. వీళ్ళు హోటల్లో తిరగతా, ఎక్కడెక్కడ లాబీయింగ్లు చేస్తా, ఈ తిరగతా ఉండాలకే డీజీపీకి అనుమానం వచ్చింది. వీళ్ళు అసలు డీజీపీ ఆఫీస్కి రాకుండా ఎక్కడెక్కడ తిరగతారో ఏమేం చేస్తారో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చింది. సార్ వీళ్ళు వెనక పక్కన బ్యాక్గ్రౌండ్ లాడుతూ ఉన్నారు, అందువల్ల వీళ్ళను కొంచెం చూడాలని చెప్పి రోజు ఉదయాన్ని వచ్చి సంతకం పెట్టి ఆఫీసులో నుండి మధ్యాహ్నం సంతకం పెట్టాలా, సాయంత్రం కూడా సంతకం పెట్టాలి.
ఇప్పుడు ఈ అధికారులు ఎవరైతే పదహారు మంది ఉన్నారో వీళ్ళ మీద కేసులు ఏమైనా ఉన్నాయా?
కేసులు అంటే వీళ్ళు చేసిన
విచారణలు ఏమైనా జరుగుతున్నాయా?
జరుగుతున్నాయి. One but P S R Anjaneyulu I P S D D G P ర్యాంకులో ఉన్నాడు. ఏం లంగాలత్తుకోరు పనులు చేయాలా పిఎస్ఆర్ ఆంజనేయులా? తర్వాత P V Sunil Kumar I P S D G P, ఈడే కదా రఘురామకృష్ణరాజుని వ్యక్తిగత కక్ష పెట్టుకొని ఈ సునీల్ కుమారు వాళ్ళ భార్యాభర్తల మధ్య సంబంధం చెడిపోతే ఆ అమ్మాయి పోయి ట్రిపుల్ ఆర్ దగ్గరకు పోయింది నాకు న్యాయం చేయమని, ఈ సునీల్ కుమార్ మిస్సెస్. ఈడేం చేసిండు, అది కక్షలో పెట్టుకొని రఘురామకృష్ణరాజుని ఇంట్లో బర్త్డే రోజు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ప్రయోగించిండు కదా, ఆ రోజు వ్యక్తిగత కక్ష పెట్టుకొని దుమ్ము రేపిండు కదా, అది తీవ్రమైన నేరం కదా. అందుకని ఇతను ఎస్సీ దళిత సామాజిక వర్గం సంబంధించినటువంటి వ్యక్తి, ఇతను ఏంటంటే కులం కార్డు ప్రయోగిస్తున్నాడు ఇప్పుడు. అందువల్ల ఈయన అందులో కన్వర్షన్ క్రిస్టియన్, ఈయన మాల సామాజిక వర్గమైన కన్వర్టెడ్ క్రిస్టియన్. ఒక సంస్థ నడుపుతుంది, ఒక ప్రభుత్వ అధికారిగా ఉండి ఒక ఆర్గనైజేషన్ ఎలా నడపుతావు? నడపకూడదు. రిజైన్ చేసిపోయి ఆర్గనైజేషను ఒక అంబేద్కర్ మూమెంట్ అని, అంబేద్కర్ ఏమో బుద్ధిస్టు, ఇక్కడ ఇక్కడ అంబేద్కర్ని ఒక కవచంలాగా వాడుకుంటారు వీళ్ళు. అంబేద్కర్ అనే వ్యక్తి ఈ దేశ సంస్కృతుల అంతర్భాగమైనటువంటి బుద్ధిస్టు, వీళ్ళేమో కన్వర్షన్ క్రిస్టియన్లు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కన్వర్టెడ్ క్రిస్టియన్ కాబట్టి వీళ్ళంతా ఏకమైపోయి పేరుకి కవచానికి వాడుకుంటారు అంబేద్కర్ని. అంబేద్కర్ అంబేద్కరిజం ఏంది? బుద్ధిజం. వీళ్ళేమో బుద్ధిజం లేకపోవాలా, వీళ్ళు ఏం చేశారు? క్రిస్టిజంలోకి పోయారు. ఇవాళ రఘురామకృష్ణరాజుని ఎందుకు కొట్టిండు అంటే ఆ టీం అంత మీద రఘురామకృష్ణరాజు ఆల్రెడీ కేసు వేసాడు, దేంట్లో ఉన్నారు. తర్వాత point N Sanjay I P S additional D G P. ఈ ఎన్ సంజయ్ ఏం చేసిండు? ఎక్కడో చంద్రబాబు నాయుడు ప్రచారంలో ఉంటే ఈ మగోడు ఈ మగోడికి సహకరించినటువంటి ఇంకొక I P S Kolli Raghunatha Reddy, Kolli Raghunath Reddy I P S I G P I G P.
కరు రామరెడ్డా రఘునాథ్ రెడ్డి ఇతను
మీకేం అవసరం వచ్చిందిరా ఎవరికి ఊడిగం చేయటానికి?
అంటే ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు వీళ్ళు.
ప్రొసీజర్ కదా నేను చెప్తా అసలు విషయం చెప్పమని కొల్లి రఘునాథ్ రెడ్డిని. కాగ్ ఉంటుంది, కంట్రోల్ ఆడిట్ జనరల్ అని కాగ్ సంస్థతో ఆడిట్ చేయించాల. ఇక్కడ హైదరాబాదులో శరత్ అసోసియేషన్ అని చెప్పి వాళ్ళ చేత ఆడిట్, ప్రైవేట్ ఆడిట్ ఎందుకు చేయించినవా? గవర్నమెంట్ సంస్థ ఉంది కదా, కంప్యూటర్ అండ్ ఆడిటర్ జనరల్ వాళ్ళ కాడ రిపోర్ట్ చేసుకొని వాళ్ళే రాశారు రిపోర్టు. మేము ఫిజికల్ ఇన్స్పెక్షన్స్ బాగాలేదు, స్కిల్ డెవలప్మెంట్లో మేము ఫిజికల్ ఇన్స్పెక్షన్ బాగాలేదు, మేము చూడలేదు, మమ్మల్ని పోవద్దన్నారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్టు బేస్ చేసుకొని పొన్నవోలు అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి యొక్క సూచనలు సలహాలు పాటించి బే మామూలుగా పెట్టకుండా సెక్షన్లన్నీ పెట్టేసి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినటువంటి గ్యాంగ్ అనమాట.
అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసిండు కదా, చేసిండు. నిజాయితీగా ఉండవరా శరత్ శేషన్, నువ్వు నిజాయితీ పరుడు అయితే, నువ్వు నిజమైన I P S U P I union public service చేసుకుంటే దాంట్లోనే ఉంటుంది కదా, ఆ దాంట్లో అంతర్భాగం కాగు కంటు కంప్యూటర్ వాళ్ళ కాడ రిపోర్ట్ తీసుకోవచ్చు కదా. ప్రైవేట్ వాళ్ళ కాడ ఫోరెన్సిక్ ఆడిట్ ఎందుకు చేయించు నువ్వు? ఇది పాయింట్. అందుకు వాళ్ళని పక్కన పెట్టారు. తర్వాత ఇంకా ఒకటి చెప్తా, ఇడు కాంతిరాణా టాటా. ఈ కాంతిరాణా టాటా చేసిన దుర్మార్గులు తెలుసుకోవాలి. ఎవరు ఈ కాంతిరాణా టాటా అంటే మన విజయవాడ సిటీకి కమిషనర్గా ఉండి గులకరాయి కేసు ఉంది కదా, కోడికత్తి కేసులాగా ఒక ముఖ్యమంత్రి కాన్వాయ్ పోతా ఉంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎస్సీకి చెప్పి కరెంట్ ఆపిచ్చినోడు ఎవడు. ఆ కరెంట్ ఆపిచ్చి చేసి ఎవడో ఒక పిల్లోడిని బలిపశువుని చేసి ఒక బీసీ క్యాండిడేట్ను ఒడ్రి కమిటీ పిల్లోడిని ఆ రాయి వచ్చంట సీఎం అని తగిలిందంట, సీఎం అని వచ్చి ఎల్లంపల్లి శ్రీనివాస్ తగిలిందంట, ఎల్లంపల్లి శ్రీనివాసం తగిలి ఇంకొకరిని తగిలిందంట. ఎంతమందికి తగలద్రా రాయా? అంటే కోడికత్తి నాటకం రెండు వేల పంతొమ్మిదిలో ఎట్టాడారో అదే నాటకం రక్తి కట్టించడానికి ఆడ దెబ్బ లేదు పాడు లేదు. సొంత చెల్లులే చెప్పింది ఆమె డాక్టర్ సునీతమ్మ, ఒరే నాయన నాటకాలు వద్దు, గాలి బారితే తొందరగా గాయం నాయన పద్ధతి, ఆ స్టిక్కర్ తీసేయరా స్వామి, ఒక డాక్టర్గా సలహా ఇస్తున్నానని చెప్తే తెల్లారి తీసేసిండు. ఆడ గాయం లేదు పాడు లేదు. సునీతమ్మ డాక్టర్ సునీతమ్మ గాలి బారితే తొందరగా గాయం న్యాయం అయిపోతే స్టిక్కర్ తీయంగానే ఏమైంది, ఆడ గాయం లేదు పాడు లేదు. ఏమి మెలోడీ డ్రామా ఆడారు వీళ్ళంతా. తర్వాత ఆడ బీసీ పిల్లల్ని ఒకటి బలిపోసం చేసి వాడిని జైల్లో పెట్టారుగా. తర్వాత ఇంకా ఇంకా చెప్తా, ఇక్కడ వై రవిశంకర్ రెడ్డి, తర్వాత వై రిశాంత్ రెడ్డి. ఈ రిశాంత్ రెడ్డి ఎవరో తెలుసా? పెద్దిరెడ్డి ఇంట్లో పాలేరు. వీడు పెద్దిరెడ్డి ఇంట్లో పాలేరు. మీకు ఆయన డ్యాములు ఇన్స్పెక్షన్ పోయిండు, రోడ్ల మీద పోతా ఉంటే రెండు వందల ఎనభై ఏడు మంది పుంగనూరు సంఘటన జరిగింది కదా, వాళ్లే కంకర రాళ్ళు తీసుకుని కొట్టి తెలుగుదేశం వాళ్ళ మొత్తాన్ని జైలు పాలేసి నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఒక్కొక్కడు మూడు నెలలు జైల్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు హైవే మీద పోతుంటే ఆ రోజు రాళ్ల దాడికి మొత్తానికి పాత్రధారి సూత్రధారి రిశాంత్ రెడ్డి. అంటే ఈడు పోనిసా పో పెద్దిరెడ్డి కాడికి పోతే కంపెనీలు చాలా ఉన్నాయి కదా, మంచి ఉద్యోగం ఇస్తాడు కదా. చట్ట ప్రకారం, రూల్ ఆఫ్ లా ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాల్సినటువంటి ఈ పోలీసులు ఇండియన్ పోలీస్ సర్వీస్ని కాస్త జేపీఎస్ జగన్ పర్సనల్ సర్వీసులుగా చేసినటువంటి దుర్మార్గులు కదా ఇలా.
అంటే వీళ్ళందరూ డబ్బుకి అలవాటు పడిపోయారు అంటారా?
ఇన్కమ్ ట్యాక్స్కి ముందు కంప్లైంట్ చేయాలండి. అసలు వీళ్ళ ఆస్తులు ఎన్ని ఉన్నాయి బయట పెట్టాలా, ఎక్కడెక్కడ వాళ్ళ భార్య పిల్లల మీద వీళ్ళు ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ఎన్ని ఆస్తులు ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్కి ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంటు తెలుగుదేశం పార్టీ నాయకులు IT వింగ్కి కంప్లైంట్ చేయాలా, సార్ వాళ్ళు అవినీతి రొచ్చులో మురుకొని అసలు వీళ్ళకిచ్చే జీతం డబ్బులతో బతకడంలా వీళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు కష్టపడి చదివిన మాట వాస్తవమే, కానీ వాళ్ళ ఆస్తులు ప్రకటించడం వల్ల ఈ పదహారు మందిని ఏ మగోడైనా సరే నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తుండా, రే మా ఆస్తులు ఎన్ని ప్రకటించండి రా మీరు మగాళ్ళు అయితే. ఇవాళ నాలుగు సింహాలు బొమ్మ పెట్టుకొని మీ ఆస్తులు ఎంత ప్రకటించండి రా.
ఒక ఐదు వందల కోట్లు అలా ఉంటాయి వీళ్ళకి.
ఏ ఊరు ఐదు వందల కోట్లు ఒక సంతకం పెడితే వంద నుంచి వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు నొక్కేస్తారు ఐఏఎస్ ఆఫీసర్లు. ఈ ఐపీఎస్ ఆఫీసర్లు స్మగ్లింగ్కి బాటలు వేసేటటువంటి వాళ్ళు కదా. నేను అంటుండా కదా, వాళ్ళు మగాళ్ళు అయితే, నిజమైన నా పోలీసు వాళ్ళు అయితే మా ఆస్తులు ఇవేని ప్రకటించమని పబ్లిక్గా వాళ్ళ సాక్షి పేపర్లు వేయమను, అప్పుడు వీటిని పెట్టమనండి. సిగ్గుమాలిన అవినీతికి అలవాటు పడి భారతదేశ ప్రజల రక్తం పీల్చుకు తిన్నటువంటి జలగల్లాగా పీల్చుకు తిన్నటువంటి ఇళ్ళ మాట్లాడేదే
ఇప్పుడు రాజకీయ నాయకులు పోటీ చేస్తున్నప్పుడు ఈ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టో అదే ఏంటంటారో అఫిడవిట్లో క్లియర్గా మెన్షన్ చేస్తారు కదా మా ఆస్తులు అని.
అప్పుడు
వీళ్ళు ఉద్యోగాల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఇలా ఆస్తులు ప్రకటించి జాయిన్ అవుతే తర్వాత ఏం వచ్చినాయి ఏమేమి వెళ్ళినా క్లియర్గా అర్థమవుద్ది కదా.
నేను అది కాదు అంటుండేది. ఇక్కడ మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు తిట్టుకోవడం, బూతులు, పంచాంగాలు, చక్రాలు తిప్పడం, చేతులు తిప్పడం కాదు. నేను అంటుండా, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అప్పుడు పెట్టిస్తున్నాడు, దాన్ని ఎవడు ఎంక్వైరీ చేయాలా? రెండో పాయింట్. తర్వాత లోక్ మనకి సభాపతి ఉంటాడు, రాష్ట్ర శాసనసభలో సభాపతి ఉంటాడు, సభాపతికి కూడా ఇయ్యాల. సభాపతికి ఇచ్చి ఆయన కూడా ఎంక్వైరీ చేయించవచ్చు, నా ఆస్తులు ఇయ్యని చెప్పి ప్రతి ఎమ్మెల్యే ఇవ్వాల్సి ఉంది, శాసన మండలిలో సభ్యులు ఇవ్వాల్సి ఉంది, తర్వాత మనకి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ వాళ్ళు కూడా ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా లోక్సభలోకి వచ్చేసరికి అక్కడ లోక్సభ స్పీకర్కి ఇవ్వాల, రాజ్యసభ సభ్యులు ఇవ్వాల్సి ఉంది. వాళ్ళు ఎందుకు ఎంక్వైరీ చేపించడంలా? ఇక్కడ మిస్ అవుతుంది.
మొన్న పెద్దిరెడ్డి తప్పుడు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడని కూడా వచ్చింది కదా.
అది అది బోడే జనార్దన్ ఆయన ఉన్నాడు కదా బీసీవై పార్టీ, ఆయన వేసి బట్టి నూట నలభై రెండు ఆస్తులు అప్పుడు వీటిలో చూపించలేదని ఇస్తే మేము ఇష్యూ చేసింది. ఎక్కడ తెలుగుదేశం పార్టీకి కూడా మీరు ఇంప్లీడ్ అవ్వండి, సెకండ్ ప్లేస్లో మీరు ఉన్నారు కాబట్టి ఎలక్షన్ ఎలక్షన్ వైలేషన్ జరిగింది కాబట్టి మీరు కూడా ఇంప్లీడ్ అవ్వమని అక్కడ చల్లా రామచంద్రారెడ్డి గారు ఉంటారు, ఆయనకు కూడా నోటీసులు పంపించింది. ఇతను మూడో మూడో ప్లేస్లో ఈయన ఉన్నాడు బో మన బీసీవై పార్టీ అతను. అందువల్ల నేననేది ఏంటంటే ఇది ఈ వైలేషన్ అనేది ఎలక్షన్ కమిషన్ ఎంక్వైరీ చేపించడంలే, దర్యాప్తు చేపియాలా, వీళ్ళు ఇచ్చిన అప్పుడు వీటిలో రైటా రాంగా. రెండు, శాసనసభాపతి కూడా ఎంక్వైరీ చేపి ఎంక్వైరీకి ఆదేశించవచ్చు. మూడు మూడు ప్రభుత్వం కూడా చేయొచ్చు. నాలుగు, ఇన్కమ్ ట్యాక్స్ ఉంది. ఇన్ని వ్యవస్థలన్నీ పడుకుండిపోతే వీళ్ళ అవినీతి అంతా బయటకు. రాజకీయం అనేది పెద్ద వ్యాపారం అయింది. అసలు రాజకీయం అంటే సేవ. ఈ రాజకీయం అనేది ఒక సర్వీస్గా సేవ. ఒకప్పుడు ఎలా బతికారు పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారు, ఎలా బతికారు తరిమిళ్ళ నాగిరెడ్డి గారు, ఎలా బతికారు కొండపల్లి సీతారామరెడ్డి గారు, ఎలా బతికారు చండ్ర పుల్లారెడ్డి గారు ఎలా బతికారు. స్వచ్ఛమైన రెడ్లంటే వాళ్ళు వాళ్ళకున్న ఆస్తులు కూడా ప్రజలకు దానం చేసేసి ప్రజలకి వాళ్ళ ధనమాన ప్రాణాలన్నీ ప్రజ ఇప్పుడు నిన్నగా నిన్నే చేసుకున్నాం కదా డెబ్బై ఎనిమిదో స్వతంత్ర వేడుకలో సుభాష్ చంద్రబోస్ క్షత్రియుడు, ఒరిస్సాలో పుట్టిన క్షత్రియుడు, బ్రిటిష్ వాళ్ళ హయాంలోనే కోటీశ్పూర్లో వాళ్ళు ఏం చేశారు, సుభాష్ చంద్రబోస్ తన జీవితాన్నే భారతదేశానికి పణంగా పెట్టి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టింది కదా, నిన్న చేసుకున్నాం కదా. అందరూ కూడా దేశభక్తులుగా ఉండబోయి రాబందులుగా తయారైపోయినారు. వీటిని ఏదో ఒక దశలో ఎప్పుడొకప్పుడు ప్రక్షాళన చేయాలి సుబ్బు గారు. ప్రక్షాళన చేయకపోతే ఈ దేశంలో ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి వీళ్ళకి ఉపాధి ఎలా చెప్పించాలా, ఇండస్ట్రియలైజేషన్ ఎలా చేయాలా, ఇవన్నీ ఉంటాయి కదా. అందువల్ల సాక్షి పత్రికలు రాసే రోతరాతలన్నీ కూడా వాటి మీద కూడా ఎడిటర్ గిల్డ్కి కంప్లైంట్ చేయొచ్చు. వాడు వాళ్ళ వాళ్ళు మనుషులైతే కదా, మూర్ఖులు. వాళ్ళు జర్నలిజం చదవాలా, బొంగు చదవాలా.
మొన్న అలాగే ఛానల్ మూసేయమంటే ఇక్కడ ఇంతమంది ఎంప్లాయీలు ఉన్నారని ఎంప్లాయ్ ఎంప్లాయీలను అడ్డెట్టుకుని మరీ ఇప్పుడు నడిపిస్తున్నారు కదా సాక్షిని.
ఇక్కడ ఇంకా తీసుకుంటే ఈ రిశాంత్ రెడ్డి చెప్పిన కె రఘువీర్ రెడ్డి ఐపీఎస్ ఎస్పీ, తర్వాత P Parameshwar Reddy I P S S P. ఈ పరమేశ్వర్ రెడ్డి ఎక్కడ డ్యూటీ చేసిండు, ఎక్కడ డ్యూటీ చేసిండు? వీళ్ళందరూ కూడా చూడండి, చివర తోకున్నంత మాత్రాన ఈ కన్వర్షన్ కరప్షన్ రెడ్లు, నేను మళ్ళీ కూడా ఆ మాట కట్టుబడి ఉంటా, ఈ కన్వర్షన్ కరప్షన్ రెడ్లో వీళ్ళందరూ ఏకమైపోయి రాష్ట్రాన్ని లూటీ చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి ఒక గజ దొంగకే పదకొండు సిబిఐ కేసుల్లో తొమ్మిది ఈడీ కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి వాడికి సెల్యూట్ కొట్టినటువంటి సిగ్గులైన ఐపీఎస్ ఆఫీసర్లు వీళ్ళు. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే వీళ్ళందరి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ జరగాల, ఏసీబీ రైట్స్ జరగాల. సెంటర్లో ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది, స్టేట్లో ఏసీబీ ఉంటుంది. యాంటీ కరప్షన్ బ్యూరో ఎవరు పెట్టారు తెలుసు మీకా? దామోదరం సంజీవయ్య గారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన పాపానికి పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు మధ్య కాలంలో మహోన్నతుడైనటువంటి దామోదరం సంజీవయ్య గారు ఈ ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు వీళ్ళ మీద దాడులు చేయకపోతే బాగుండదని దామోదరం సంజీవయ్య గారు పెదపాడు గ్రామం, రాయలసీమ వాసి, ఆయన బాగా చదువుకున్నాడు ఆ రోజుల్లోనే. ఆయన యాంటీ కరప్షన్ బ్యూరో నెలకొల్పింది ఆయన. కాబట్టి ఏసీబీని బలిపించి వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ ఫైళ్ళు తీసుకోవాలా, ఏసీబీ ఎంటర్ అయిపోయి ముందు వాళ్ళ అఫిడవిట్లు తీసుకోవాలా. మేము ఇన్కమ్ ట్యాక్స్లో చూపించినాం కదా, అవి చూసుకోవచ్చు కదా అని ఈ ఈ డ్రామాలు వద్దు. ఏసీబీని రంగంలో దింపి వాళ్ళ పిల్లల మీద, భార్యల మీద ఎక్కడ ఏమేమి ఆస్తులు ఉంటే ఎంక్వైరీ చేయించాలి. అప్పుడు చేయనంత కాలము అందరూ వదిలేస్తా పోతే ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ని కూడా క్షమించరు ప్రజలు. ఇంత ప్రజా తీర్పు ఎందుకు ఇచ్చారు? తొంభై నాలుగు పర్సెంట్తో వీళ్ళు దుర్మార్గులు, దుష్టులు కాబట్టి ఇచ్చారు. కాబట్టి కూటమి ప్రభుత్వం తక్షణం ఇప్పుడున్న ఈ పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఏసీబీ ఎంక్వైరీ చేయించాల.
ఆ ఎంక్వైరీ చేస్తున్న అధికారులను కూడా వీళ్ళు బ్లాక్మెయిల్ ఏదో చేస్తున్నారంట.
వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తే భయపడే భయపడే ప్రభుత్వం ఉంటుంది. యావో ఏడో చోట ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, ఎక్కడో చోట ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ ఉంటే ఇబ్బంది లేదు. ఇప్పుడు నేను గర్వంగా చెప్తుంటా, కేవలం మా బామ్మర్ది రూపాయి కూడా లంచం తీసుకోవాలా, వాడు వ్యవసాయం నీతిగా బతికిండు, నీతిగా బతికిండోడు. కే కేవలం ఇవాళ అన్ని రిపోర్ట్లు ఉంటాయి. అందువల్ల నేను అనేది ఏంటంటే ప్రభుత్వం కఠినంగా నిర్ణయాలు తీసుకోకపోతే భయం పుట్టాల. ఎట్టా ఇంకా రెండో ఐఏఎస్ రెండో ఐపీఎస్ ఆఫీసర్లు వణికిపోవాల గజ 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 ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకే. అందువల్ల మనకి నేను అనేది ఒక్కటి చెప్తుండా సుబ్బు, మినిస్టర్ మినిస్టర్లు అందరూ ఉండరు కదా, ఫైనల్గా ఇది ఒక్కటి చెప్పి నేను వదిలేస్తా. అసలు ఈ పుస్తకము వీళ్ళు ఎవరన్నా చదివినరా? The cabinet responsibles of legislative book, నా సొంత కవిత్వం కాదు, దీంట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడంటే తనొక్కడే బలవటంలా, తనతో పాటు ఐపీఎస్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్ని, జగన్ క్యాబినెట్లో పనిచేసిన బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు వీళ్ళందరూ కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొత్తాన్ని తీసుకుపోతుండే జైలుకి. ఇప్పుడు రోజు ఆయన కానీ, కొడాలి నానిని కానీ, వీళ్ళు ఎవరు బయట ఉండి, కారుమూరి నాగేశ్వరరావు కానీ, ఆ ఆదిమూలపు సురేష్ కానీ, వీళ్ళు ఎవరు బయట తిరిగి అర్హత లేదు. ఎందుకంటే అంత లూటీ జరిగింది. ఇక్కడ క్లియర్గా రాశాడు, ఒక్క నిమిషంలో చెప్పేస్తా. The cabinet in parliamentary system is a body drawn from the minister of the government preside over the the prime minister or chief minister whose functioning is to frame the general policy of the government and to coordinate its administrative activities. Its attempt collective responsibility for all the activities of the government, from which it follows that there must be no fundamental disagreement amongst its members. Every minister must abide by the cabinet decision. A minister refused to accept the cabinet decision would have no alternative but to resign from the government. Similarly, an attack an individual minister is seen as an attack on the cabinet as a whole. తర్వాత second, collective responsibility as a con- concept it's often used to refer to the principle that the cabinet is collectively responsible for its act of uh, omission and commission. It is assured by the enforcement to principles. First, no person shall be nominated to the Council of Minister except on the advice of the Prime Minister. And secondly, no person is retained as a member of the Council of the Prime Minister demand its dismissal. The essential and the basic principle involved In the concept of collective responsibility is the minister free to express his views and even dissent when a policy is in the stage of discussion, but once decision is taken, every minister is expected to stand by the decision without any reservation. The alternative for the minister who does not along with the cabinet headed by the minister of and policy matters are not agreeable to defend a cabinet decision is to resign from the cabinet. దీని అర్థం ఏంటంటే, క్యాబినెట్లో ఉన్న తీసుకున్న నిర్ణయాన్ని ఏదన్నా ఒక మినిస్టర్కి నచ్చకపోతే నువ్వు మంత్రి పదవికి రిజైన్ చేయొచ్చు, లేదంటే బయటకు వచ్చి క్యాబినెట్లు ఇది జరుగుతుంది, ఈ దుర్మార్గాన్ని కూడా చెప్పొచ్చు. గడిచిన ఐదేళ్ల కాలంలో ఒక్క మంత్రి అన్నా ఈ గురించి మాట్లాడా, మేము క్యాబినెట్లో ఈ చర్చించినాం, ఈ డిసిషన్ తీసుకున్నాము, ఈ చర్యలు చచ్చిపోతున్నాం అని చెప్పి ఒక్క మినిస్టర్ అన్న బయటకు వచ్చి మాట్లాడండా? జగన్మోహన్ రెడ్డి ఏడ సంతకం పెట్టమంటే ఆడబెట్టారు, బలవంతంగా సంతకాలు పెట్టించారు. ఇప్పుడు క్యాబినెట్ అంతా మునిగిపోతా ఉంది. అందువల్ల సీఎం ఆఫీసులో ధనుంజయ రెడ్డి అని ఒక ఆఫీసర్ని పెట్టుకొని సజ్జల రామకృష్ణారెడ్డి క్యాబినెట్ మంత్రులందరినీ బెదిరించి ఏడ సంతకాలు పెట్టమంటే ఆడ పెట్టించుకున్నారు. ఈ అవినీతిలో మొత్తం రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో ఎంతమంది మినిస్టర్లు ఈడీ సిబిఐ కేసులు ఇరుక్కున్నారో ఇప్పుడు ఈ కేసుల్లో కూడా ఇరుక్కోబోతున్నారు. అందువల్ల ఇంత క్లారిటీగా ఉంది. అందువల్ల రాజ్యాంగమే అతి పెద్ద చట్టం, దాని కింద పిల్ల చట్టాలు ఇవన్నీ. మొట్టమొదటి చట్టం ఇండియన్ కాన్స్టిట్యూషన్. కాన్స్టిట్యూషన్ వైలేషన్ జరిగింది కాబట్టి వీళ్ళు ఎవరు తప్పించుకోలేరు. వీళ్ళ సరైగా యాక్షన్ తీసుకుంటే అసలు జైళ్ళు పట్టవు, కొత్త జైలు పెట్టి వీళ్ళని సంస్కరించాలి.
ఇప్పుడు నాకు చిన్న చివరిగా డౌట్. ఇప్పుడు మీరే అంటున్నారు, ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాల టెన్యూర్లో వాళ్ళు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు సంపాదించేస్తున్నారు. వాళ్ళ జీతం ఒకవేళ వాళ్ళు నిజంగా నిజాయితీగా జీతాలు తీసుకుని వాళ్ళు మొత్తం ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు సర్వీస్ చేశారు అనుకోండి మామూలుగా, వాళ్ళు అంత ఒక వంద కోట్లు కూడా సంపాదించరేమో. వాళ్ళ లైఫ్ టైం ఇలా సెటిల్మెంట్లు చేసుకుని గవర్నమెంట్లతో ఇలా లాలూచి వ్యవహారాలు చేసినప్పుడు ఇంక నీతి ఎక్కడ ఉంటుంది, నిజాయితీ ఎక్కడ ఉంటుంది, ఎవరు కాపాడగలుగుతారు?
సుబ్బు వదిలేసుకుందామా? ఈ దేశం, ఈ భారతదేశం పుణ్యభూమి, వేదభూమి. బ్రిటిష్ వాళ్ళు కబలించినప్పుడు, పోర్చుగీస్ వాళ్ళు కబలించినప్పుడు, డచ్ వాళ్ళు కబలించినప్పుడు మహమ్మదీయులు ఈ దేశం మీద పడి దోచితే యుద్ధం చేయకుండా మానారా? ఛత్రపతి శివాజీ కరాలం పెట్టుకొని శివతాండం ఆడిండు. పాండురాజులు ఆడారు, పల్లవులు ఆడారు, చోళులు ఆడారు, శ్రీకృష్ణ దేవరాయలు ఆడాడు. మీరెందుకు ఆడరు? పరదేశీయులతో మనం పోరాడాం. ఒక బ్రిటిష్ వాళ్ళతోనే పదిహేడు వందల ముప్పై నీముతో మొదలు పెడితే ప్రథమ స్వతంత్ర సంగ్రామం సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడు ఝాన్సీ లక్ష్మీబాయి కరాలం చేత పట్టుకొని కథన రంగంలో దూకింది. ఇవాళ స్వదేశీ శక్తులు దేశానికి అన్యాయం చేస్తా దేశ సంపదను లూటీ చేసి ఇతర దేశాలకు తరలిస్తుంటే కరాలం చట్టం రులిపించాల్సి ఉంది. ఈ ఈ తొక్కలో వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక వెయ్యి మంది ఉంటారా? భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల మంది పౌరులు ఉన్నారు. ఎందుకు ఊరుకుండాలా? చమ్డాలు చమ్డాలు తీసి పారేయాలా? ఈ చట్టాలు, కోర్టులు, న్యాయ వ్యవస్థలు పనిచేయనప్పుడు నాలాంటి యువత ముందుకు దిగద్ది. సుభాష్ స్థాపించిందే అందుకు మేము. ఈ దేశంలో మరో స్వతంత్ర సంగ్రామం జరగాల. ఇటువంటి అవినీతి పరుల్ని మొత్తాన్ని ఏరిపారేయటానికే సుభాష్ సేన పుట్టుంది. అంత తేలిగ్గా వదులుతాం అనుకుంటున్నావే ఏంది? అందువల్ల నేను చెప్తుండా, ఉండటానికి ఒక కొంప చాలు, తినటానికి జానిడి పట్టుక పిడికిలు మతుకులు చాలు. దేశ సంపద ఏళ్ళ కోట్లు సంపాదించుకుని ఏం చేసుకుంటారా మీరంతాను?
ఓకే, ఇప్పుడు ఏ వ్యవస్థలో అవినీతి లేదంటారు? ఏ వ్యవస్థ?
అన్నిటినీ ప్రక్షాళనలు చేయాల్సిందే. నడిపించే నాయకుడు ఎలా ఉత్తరప్రదేశ్ యోగిని చూడండి, పారిపోయారా లేదా? కాల్చి పారేస్తున్నా లేదా? డాన్లు తోపులు అన్న వాళ్ళందరినీ యోగిని చూసి నేర్చుకోవాలా. Yogi philosophy hundred percent correct. వీళ్ళ కోర్టు ముందు తీసుకుపోవటం బెయిలు వాయిదా కాదు, యోగి is right. That ఆ పాలన కోరుకుంటారు ప్రజలు. స్పాట్ జడ్జిమెంట్ కావాలా. ఈ కోర్టులు ఈ వ్యవస్థలు లేనప్పుడు రచ్చబండల దగ్గర గ్రామాల్లో పెద్ద మనుషులు క్షణాల మీద తీర్పులు ఇచ్చారు. అన్నదమ్ముల ఆస్తుల పంపకం కానీ, భార్యాభర్తల గొడవలు కానీ ఎన్ని కోర్టులుగా పనిచేసి మన ఊరు రచ్చబండ మీద ఇవాళ కోర్టు చుట్టూ తిరిగి లాయర్లకు ఫీజులు కట్టలేక ఈ లే ఈ దొంగనా కొడుకులేమో రోడ్ల మీద తిరుగుతుంటే సామాన్యులు కోర్టుల చుట్టూ తిరగలేక సమిధులు అయిపోతారు. ఇరవై ఐదు వేల మంది జైల్లో ఉన్నారు. సుబ్బు గారు బెయిల్ కప్ప బెయిల్ వచ్చా బెయిల్ పేపర్లు పెట్టుకునే ఏసీ లాయర్లు లేక సమిధులు అయిపోతారు. బడుగు బలహీన వర్గాలు ఎంతో మందిని వాళ్ళ ఆవేదన అవుపట్టంలా దే రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని పొలిటికల్ పార్టీలు అడ్డం పెట్టుకొని ఎన్ని కోట్లు కొట్టేస్తారా మీరా? అసలు భూమి మీద బతికి అర్హత ఉందా? అందువల్ల ఒక విజయమాల్య, ఒక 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 లలిత్ మోడీ, ఒక నీరవ్ మోడీ, ఇటువంటి వాళ్ళందరూ మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి పెద్ద మనుషులు ముసుగు తగిలించుకొని వేల కోట్ల రూపాయల రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకొని పెద్ద పెద్ద ఏందే హెలికాప్టర్లు కొనుక్కున్నారు, విమానాలు కొనుక్కున్నారు, తర్వాత పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. యాడికెళ్ళి వచ్చినాయి? ముందా సరస్వతి సిమెంట్ ఫ్యాక్టరీయా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేను వందల ఎకరాలు కేటాయించింది సరస్వతి సిమెంట్స్కి. ఏ ప్రభుత్వం చర్య తీసుకుంటుందో నాకు చెప్పమనండి. మా పల్నాడు జిల్లాలో పదిహేను వందల ఎకరాలు సున్నప్రాయలు ఓడుకోవటం, నాకేసుకోవటం. భారతీయ సిమెంట్కి ఏ నీళ్లు నీళ్ళు ఎవరియా, పవర్ ఎవరిస్తారు? ఇట్లా ఒక్కటి కాదు రెండు కాదు సుబ్బు గారు, అవినీతి వట వృక్షాలు పేరుకుపోయినాయి. కోకటల వేళ్లతో సహా పెద్ద మనసు చేసుకొని ఇప్పుడున్న నాయకులు పెకిలించకపోతే ఈ దేశాన్ని క్షమించదు, భరతమాత క్షమించదు, నాశనం అయిపోతారు ఏదో విధంగా. ప్రకృతి ప్రకృతి ఎవరు చట్టం చేయకపోవచ్చు, మనుషులు చేయబోవచ్చు, ప్రకృతితో పెట్టుకున్నాడు. రాజశేఖర్ రెడ్డిని తొక్కి పారేసింది ప్రకృతి. అందువల్ల న్యాచురల్ జస్టిస్ అనేది జరగద్ది. అందువల్ల యువత అడుగులు బాట ఎందుకు పెట్టినారు?
దోపిడీ జరుగుతుంది కాబట్టి చదువుకున్న డాక్టర్లు ఎంటెక్లు బీటెక్లు చేసి ఈ అవినీతి పరుల్ని ఏరిపాద్దామని ఆ అడవుల్లోకి పోతారు. వాళ్ళని పోలీసు వాళ్ళు చంపుతారు. పోలీసు వాళ్ళు శత్రువులు కాదు వాళ్ళకి, అవినీతి పరులు శత్రువులు. ఆడబలయ్యేది కూడా ఎవరు? బడుగు బలహీన వర్గాల ఆ గ్రేహౌండ్స్ దళాల్లో పనిచేసేది ఎవరు? ఈ రాజకీయ నాయకుల కొడుకులు పిల్లలు ఎవరన్నా ఒక్కడ పనిచేస్తుండా? పారిశ్రామికవేత్తల కొడుకులు ఎవరన్నా గ్రేహౌండ్స్ దళాల్లో పనిచేస్తారా? అక్కడ సమీదలు అయ్యేది బడుగు బలహీన వర్గాలే. ఇవాళ భారతదేశ సైన్యంలో ఉంది, ఎవడు పనిచేస్తుండో? ఏ రాజకీయ నాయకుడు కొడుకు భారతదేశ సైన్యంలో ఒకడన్నా పనిచేస్తుండా? అక్కడ సమిధులయ్యేది బడుగు బలహీన వర్గాల పిల్లలే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలే. ఈ రాజకీయ నాయకులు పారిశ్రామికవేత్తల కొడుకులు ఫస్ట్ మిలిటరీలో ఐదేళ్లు పనిచేస్తేనే పోటీ చేసేటటువంటి చట్టం తేవాల భారత పార్లమెంటు. అప్పుడు దాకా నువ్వు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఎంపీగా నిలబడే అర్హతే లేదని భారత పార్లమెంటు ఒక చట్టంగా చేస్తే తప్ప ఒక క్రమశిక్షణ వస్తుంది, దేశభక్తి పెరగద్ది, దుర్మార్గానికి దూరంగా ఉంటారు, సన్మార్గంలో నడిచేదానికి అవకాశం ఉంటుంది. ముందు ఆ చట్టం చేయాలా. ఇప్పటి వరకు రివర్స్ ప్రొటెక్ట్ యాక్టే లేదు ఇండియాలో. ఒక్క పార్లమెంటేరియన్ నన్ను అడిగాడా రివర్స్ ప్రొటెక్ట్ యాక్ట్ ఎక్కడుంది మనకి? నదులన్నీ కలుషితం అయిపోయి తాగునీరు సాగునీరు అంతా జలాలు కలుషితం అయిపోతే రివర్స్ ప్రొటెక్ట్ యాక్ట్ మీద పోయాలన్నా భయపడాల. సముద్ర నదీ గర్భంలో తాగేదానికి నీళ్లు మూడు నాలుగు పర్సెంట్ నీళ్ళే ఉంటాయి. ఇటువంటి బోలుడు సమస్యలు ఉంటాయి. ఇవన్నీ మనం వెలికి తీయాలంటే ఏం చేయాలా? ఇప్పుడున్న నవతరం యువత ఆలోచించాలా. ఆలోచించి దేశభక్తి గుండె నిండా నింపుకొని ఈ దేశానికి మనం వారసులం, మూలవాసులం. కాబట్టి కులాల కంపుతోటి మతాల రొచ్చుతోటి దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటారు? ఈ దేశం సకల సంపదల గల దేశం, అన్నీ ఉంది, ఆలోచన ఉంది, తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి సుబ్బు గారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలి కదా. అది నా యొక్క ఆవేదన. అందుకోసం పాలకుడు, రాజ్య పాలకుడు నీతిగా ఉండాలి, శ్రీరామచంద్రుడిలాగా ఉండాలి రాల రాజ్యపాలకుడు. శ్రీకృష్ణదేవరాయల్ని ఈరోజు మనం ఎందుకు గౌరవం అంటాడు? ఆయన కళలని, సాహిత్యాల్ని, అన్నిటినీ, రాజ్యాల్ని, చెరువుల్ని, గుడుల్ని ఎంత అగుమోఘంగా పరిపాలించాడు శ్రీకృష్ణదేవరాయలు గారు. అందువల్ల అటువంటి పాలకులు కావాలి. కానీ దుష్టులు, దుర్మార్గులైనటువంటి ఈ జగనాసురులు లాంటి వాళ్ళే రావణాసురుణ్ణి ఏ విధంగా అయితే రాముడు పోయి కోతుల్ని వెంబడి పెట్టుకొని చంపేసిండో ఇటువంటి యదవల్ని ఏరి పారేయమని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుండా.